Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములెప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు. ఆమెన్. మనల్ని కాపాడుట కొరకు, మనకి క్షేమాన్ని కలుగజేయుట కొరకు, మనకు భద్రత కల్పించుట కొరకు, మన త్రోవలను సారాళము చేయుట కొరకు, మన మార్గములలో ముందు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి మనల్ని విడిపించుట కొరకు, మన ప్రయాణంలో మనము గమ్యాన్ని చేరేలాగా చేయుట కొరకు, ఆ మధ్యలో ఉన్నటువంటి అడ్డంకులన్నిటినీ మనకంటే ముందుగా వాటిని తొలగించుట కొరకు దేవుడు మన కోసము ఏర్పాటు చేసిన విధానము ఏంటంటే దేవదూతలను ఆయన మన కొరకు ఏర్పాటు చేశాడు. ఇదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగులో మన దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దూతలను గూర్చి దూతలలో ఎవరిని గూర్చైనను ఎప్పుడైనను చెప్పెనా? వీరందరూ రక్షణయను స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? అంటే మనకి క్షేమాన్ని కలుగజేయటానికి, మనకి పరిచారము చేయటానికి, మన గమ్యము చేరే వరకు మనకు తోడుగా ఉండటానికి, మన త్రోవలలో మనము ఎదురు దెబ్బలు తినకుండా ఉండటానికి, ఏ రాయి మన పాదములకు తగలకుండా ఎత్తి పట్టుకొనుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మనము నిర్దోషిగా కానీ ఆయనకి కనబడితే, మనము నిర్దోషిగా కానీ ఆయనకి కనపడితే మన జీవితంలో మనము ఎదుర్కొనబోయే ప్రమాదాల నుంచైనా కఠిన పరిస్థితులైనా మనల్ని ముందుగానే తప్పించటానికి, మనల్ని ముందుగానే అంటే ముందు జీవితంలో ఏం జరగబోతుందో మనకి తెలియదు కనుక ఆయన ఒక దూతను మన కొరకు పంపించి మన ముందు ఏం జరగబోతూ ఉందో దానివల్ల మనకి కలిగే నష్టమేంటో గ్రహించి ఆ నష్టమును లేదా ఆ ప్రమాదమును ఆ అపాయమును మన జీవితంలోనికి రానివ్వకుండా మనము ఆ దాన్ని దాటే సమయానికి అది మన జీవితంలోకి రాకుండా దేవుడు చేస్తూ ఉన్నాడు తన దేవదూతల ద్వారా. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు పక్కన పక్కను తట్టి త్వరగా లేమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపోయెను.
పేతుర్ని చెరసాలలో బంధించిన తర్వాత దేవుడు ఒక దూతను పంపించి పేతురుని ఆ చెరసాల నుంచి విడిపించాడు. అయితే ఎప్పుడైతే ఆ దూత ఆ చెరసాలలో ఉన్నటువంటి ఆ గదిలోకి వచ్చిందో అక్కడ వెలుగు ప్రకాశించింది. ఆయనను తట్టి లెమ్మని చెప్పి ఆయన తట్టి లెమ్మని చెప్పిన తరువాత ఆయన చేతికున్నటువంటి ఆ సంకెళ్ళన్నీ కూడా ఊడిపోయినాయి. అంటే మనము కఠినమైన పరిస్థితుల్లో మనం వెళుతూ ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక దూతను పంపించి మన కఠినమైన ఆ బంధకములను మన జీవితంలో నుంచి తీసివేస్తూ ఉన్నాడు. ఆ బంధకాల నుంచి మనల్ని విడిపిస్తూ ఉన్నాడు. పేతుర్ని ఆ చెరసాల నుంచి విడిపించి క్షేమంగా బయటికి తీసుకొని వచ్చాడు. అంటే తన దూతలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, ఇదిగో నా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, నా కోసం నిలబడిన వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు, నన్ను ఇష్టపడుతూ ఉన్నారు ఇబ్బంది పడుతూ ఉన్నారు, నన్ను ప్రేమించే వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు, నా కోసము నిలబడే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక మీరు వెళ్ళి వారి యొక్క ఇబ్బందుల నుంచి వారిని విడిపించండి, వారి యొక్క శ్రమల నుంచి వారిని విడిపించండి, వారి యొక్క బాధల నుంచి వారిని విడిపించండి, వారి జీవితంలో జరగబోయేటటువంటి అపాయముల నుంచి వారిని విడిపించండి, ఆల్రెడీ వాళ్ళు బంధకములలో ఉంటే ఆ బంధకముల నుంచి వారిని విడిపించండి అని దేవుడు మన కొరకు తన యొక్క దేవదూతలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అందుకని ఆయన ఏమంటూ ఉన్నాడు, నేను వాళ్ళ శత్రువులను అణగదొక్కే వరకు, వాళ్ళ శత్రువులను పాదపీఠముగా చేసే వరకు మీరందరూ నా పక్కన కూర్చోండి అని నేను దేవదూతలతో ఏ దేవదూతతో నేను చెప్పలేదు. వాళ్ళందరిని ఎందుకు ఏర్పాటు చేశానంటే, ఇదిగో ఎవరైతే నా నిమిత్తము నిలబడి ఉన్నారో, నా రక్షణను కోరుకొని ఉన్నారో, నా మీద ఆధారపడి ఉన్నారో వారందరి కొరకు, వారికి పరిచారము చేయుట కొరకు, వారికి సేవ చేయుట కొరకు, వారిని ఆపదల నుంచి విడిపించుట కొరకు వారందరినీ నేను ఏర్పాటు చేసి ఉంచాను. వారందరినీ ఆ సేవకులలాగా, ఆత్మలులాగా, దేవదూతలలాగా వారిని మీకోసము పంపించి ఉన్నాను, కానీ నా దగ్గర ఉంచుకొని మీరు ఎక్కడే ఉండండి నేను చెప్పలేదు అంటున్నాడు. అంటే మన జీవితంలో జరగబోయే ప్రతి ప్రమాదము నుంచి దేవుడు మనల్ని ఎలా విడిపిస్తాడు అంటే తన దేవదూతలను పంపించి ఆయన విడిపిస్తాడు. ఎప్పుడైతే ఆయన అట్లా చెప్పి ఉన్నాడో వారు వచ్చిన తర్వాత మన మనకి ఏం జరుగుతుందంటే మన పాదములు సైతము రాయి తగలకుండా వారు ఎత్తి పట్టుకుంటారు. మన ప్రతి కఠినమైన పరిస్థితి నుంచి విడిపిస్తారు. ప్రతి ప్రతి చోట మనకి క్షేమాన్ని ఇస్తారు. మన ప్రయాణంలో క్షేమం కలుగుతుంది, మన మార్గంలో క్షేమం కలుగుతుంది, మన త్రోవల సారాలము చేయబడుతూ ఉంటాయి. కనుక మనము నిర్దోషముగా ఆయనకి కనిపించాలి. మనలో ఏ నిర్ మనలో నిర్దోషముగా కానీ మనము కనిపిస్తే ఆయన ఖచ్చితంగా మన గురించి తన దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఆమేన్.